నెల్లూరు జిల్లా సీతారామపురం మండల కేంద్రంలోని చెత్త సంపద తయారీ కేంద్రాలను ఈవోపీఆర్డీ భార్గవి పరిశీలించారు. ఈ సందర్భంగా ఈవోపీఆర్డీ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాలపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందన్నారు. ప్రజలు కూడా సామాజిక బాధ్యతగా ప్రతి ఇంటి నుండి తడి చెత్త, పొడి చెత్తను వేర్వేరుగా సేకరించి గ్రీన్ అంబాసిడర్లకు అందించాలని సూచించారు. ఈ చెత్తను సంపద తయారీ కేంద్రాలకు తరలించి సెగ్రిగేషన్ చేసి వానపాములను వదలాలని చెప్పారు. అనంతరం సిద్ధమైన ఎరువులను కేజీల లెక్కన ధర నిర్ణయించి రైతులకు విక్రయించాలన్నారు. తద్వారా పంచాయతీలకు ఆదాయం వస్తుందని తెలిపారు. కొన్ని పంచాయతీలలో ఉండే షెడ్లను పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చేలా సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు వినియోగంలోకి తెచ్చేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు రంగనాథ్, జీవన్ కుమార్, స్వచ్ఛ భారత్ ఎంఆర్సీ ఖలీల్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఆ, సీతారాంపురం మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో పద్నాలుగు షెడ్స్ ఉన్నాయి. అయితే ఆ పద్నాలుగులో కొన్ని మాత్రమే ఇబ్బందులు ఉన్నాయి. మిగిలిన ఆరు షెడ్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ అవుతున్నాయి. ఇలాగే ఈ ఆరు షెడ్ లాగే మిగిలినవి కూడా మిగిలిన అన్ని గ్రామ పంచాయతీలు సర్పంచులు సహకరించి, దయచేసి సర్పంచులతో పాటు పంచాయతీ కార్యదర్శులు కూడా ఆల్రెడీ మేము అందరికీ గైడ్లైన్స్ ఇచ్చున్నాము. గౌరవ సిపిఆర్ సార్ గారు మరియు డిపిఓ సార్ వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకి ప్రతి గ్రామ పంచాయతీలోనూ చెత్త నుండి సంపద తయారీ కేంద్రంలో మనం ఈ ఏవైతే మనకి సాలిడ్ వేస్ట్ ఈ ఉంటుందో దాన్ని సెగ్రిగేషన్ చేసి తడి చెత్త, పొడి చెత్త, తర్వాత మనము వానపాములతో తడి చెత్తని వానపాములతో వర్మీ కంపోస్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ హార్టికల్చర్ వాళ్ళకి కానీ అమ్మాలనేది మెయిన్ కాన్సెప్ట్. అట్లనే పంచాయతీని క్లీన్ అండ్ గ్రీన్, ఎప్పుడైతే మనకి చెత్త అనేది లేకుండా ఉంటుందో అక్కడ చెట్లు నాటడానికి కూడా మనకి ఎక్కువ అవకాశాలు అనేవి కూడా ఉంటుంది. దానివల్ల మనకి క్లీన్ అండ్ గ్రీన్ గ్రామ పంచాయతీగా మనకి ఈ ఎస్డిజి థీమ్ కూడా మనం సాకారం చేయడానికి ఎంతో మనకి మార్గం సుగమం అవుతుంది. కాబట్టి ప్రతి పంచాయతీలో ఇప్పటికే కొన్ని దగ్గర వర్మీ కంపోస్ట్ అనేది తయారవుతుంది. అట్లనే మిగిలిన పంచాయతీలు అన్నీ కూడా దయచేసి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపల ఫిబ్రవరి థర్డ్ వీక్ మన ఫిబ్రవరి థర్డ్ వీక్లో స్వచ్ఛ స్వచ్ఛతా హీ సేవ డేను కూడా మనం జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇందు మూలంగా అందరికీ సర్పంచులకైతేనేముంది, పంచాయతీ సెక్రటరీకి మరొకసారి తెలియజేయడం ఏంటంటే పద్నాలుగు గ్రామ పంచాయతీలు ఖచ్చితంగా ఫిబ్రవరి మూడో వారానికల్లా ఫుల్ ఫ్లే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫుల్లీ ఫంక్షనింగ్లోకి తీసుకురావాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
Hi Nellore, please subscribe to N three T V.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.